హాయ్ అండి, welcome to Jakkampudi recipes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక చుక్క మజ్జిగ కానీ పెరుగు కానీ అస్సలు అవసరం లేకుండా చల్ల మిరపకాయల్ని, అదేనండి మజ్జిగ మిరపకాయల్ని, వీటినే ఊర మిరపకాయలని కూడా అంటారు కదా, వీటిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా రుచిగా తినే కొద్దీ కూడా ఇంకా తినాలి అనిపించేలా ఉంటాయి. చాలామందికి ఈ మజ్జిగ మిరపకాయలు తినాలంటే చాలామంది గ్యాస్ పట్టేస్తుంది అది ఇది అని అంటారు కదా, అలా గ్యాస్ పట్టుకోకుండా మన కడుపులో ఉన్న నురు పురుగులు కూడా పోయేటట్టు చిన్న చిట్కాతో మీకు ఈ వీడియోలో నేను చల్లమిరపకాయలు అనేవి చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చిన్న పిల్లలు కూడా ఈజీగా పెట్టేస్తారు, అస్సలు మంట ఉండవు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పావు కిలో వరకు నేను ఇలా సన్న మిరపకాయలు అనేవి తీసుకున్నాను. మన దగ్గర లావు మిరపకాయలు లేకపోయినా ఇలా సన్న మిరపకాయలతో కూడా పెట్టుకోవచ్చు. సన్న మిరపకాయలు అస్సలు కారం లేకోకుండా చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు నేను చేసే పద్ధతిలో కనుక మీరు పెట్టారంటే, ఇప్పుడు ఈ సన్న మిరపకాయలు తీసుకొని కడిగి మొత్తం తుడిచేయండి. తడి మొత్తం తుడిచేసి ఇలా పొడవుగా చీల్చి పక్కన పెట్టుకోండి. మీరు పినిస్తో అయినా చీల్చొచ్చు, లేదా ఇలా చాకు పెట్టైనా సరే ఇలా పొడవుగా చీల్చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ మిరపకాయలు వచ్చేసి మనకి పప్పుచారు, చారు, పచ్చడి దేనికైనా సరే సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా చీల్చి పక్కన పెట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి వామ్ అండి. వాము నేను లైట్గా వేయించి ఉప్పు వేసి ఇలా జాడీలో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. మనకి కడుపు నొప్పి వచ్చినా, నులి పురుగులున్నా, కడుపులో ఎటువంటి అజీర్తైనా సరే ఇది ఒక్క టీ స్పూన్ తింటే చాలండి, మనకి ఎమ్మటనే రిలీఫ్ వస్తుంది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా ఎవరైనా సరే తినొచ్చు. ఇప్పుడు ఈ మిరపకాయల్లో ఒక 4 టీ స్పూన్ల వరకు ఈ వామ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర డైరెక్ట్గా వామ్ ఉంటే వామ్నైనా సరే దంచి వేసుకోండి. అలాగే సాల్ట్ వచ్చేసి ఒక 2-3 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వాము ఉప్పు వేయడం వల్ల ఇందులో ఉన్న కారం మొత్తం కూడా ఆ వాముకు పట్టేసి మనకి చల్లమిరపకాయలు అనేవి అంత కారం ఉండవు, గ్యాస్ అనేది అస్సలు పట్టదు, నురు పురుగులు కానీ ఎటువంటి కడుపు నొప్పి కానీ అస్సలు ఉండదు. ఇదేనండి చిట్కా. ఇప్పుడు ఈ వాములో ఈ పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా ఇలా కలిపేయండి. ఇలా కలిపేసి మొత్తం కూడా ఈ వామును తీసి పచ్చిమిరపకాయల మీద ఇలా వేసేసి వేరొక బౌల్ తీసుకొని ఇందులో ఈ వాము పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా ఇందులో వేసేయండి. ఇలా వేసేసి మనకి ప్లేట్లో లాస్ట్న వామ్ అనేది ఉంది కదండి, ఆ వామ్ మొత్తాన్ని కూడా పైన జల్లేయండి ఈ పచ్చిమిర్చి మీద. ఇలా చల్లేసి మూత పెట్టేసి గంటకు ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టేసి 24 గంటల సేపు అలాగే ఉంచేయండి. ఒక రోజంతా కూడా అలా ఉంచేసిన తర్వాత రెండో రోజున మొత్తం తీసి మనం ఆరబెట్టుకుందాం. అది కూడా చూపిస్తానండి ఆ ప్రాసెస్ కూడా ఇప్పుడు మీకు. ఇదిగోండి, ఇలా మూత పెట్టేసి 24 గంటల సేపు పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూడండి, చూసారా మనకి ఆ చెమ్మ మొత్తం కూడా పట్టి వామ్ మొత్తం కూడా పచ్చిమిర్చికి ఇలా పడుతుందనమాట. ఇలా పట్టిన తర్వాత గరిటె పెట్టి ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు చేత్తో మొత్తం కూడా ఒకసారి కలుపుకుందాం. ఇలా పైకి కిందకి కలపండి, నొక్కొద్దు అసలు. ఇలా కలిపేసి వామ్ మొత్తం కూడా పచ్చిమిర్చికి పట్టిన తర్వాత వీటిని తీసి ప్లేట్లోకి ఆరబెట్టుకుందాం. ఒకే ఒక్క రోజు ఆరబెడితే చాలండి, ఎండలో మనకి చల్ల మిరపకాయలు అనేవి రెడీ అయిపోతాయి. ఇందులోకి ఒక చుక్క మజ్జిగ కానీ పెరుగు కానీ అస్సలు అవసరం లేదు, సింపుల్గా ఇలా పెట్టేసుకోవచ్చు. మనకి లావు పచ్చిమిర్చితో కూడా పని లేదండి, ఇలా సన్న పచ్చిమిర్చిని పెట్టేసుకోవచ్చు. మంట అస్సలు ఉండదు, చాలా తక్కువ మంటతో రుచిగా టేస్టీగా చారు, పప్పు, పచ్చడి దేనికైనా సరే అద్భుతంగా రుచిగా ఉండే చల్లమిరపకాయలు అనేవి రెడీ అయిపోతాయి. టేస్ట్ కూడా మనకి పెరుగుతో పెడితే చల్లమిరపకాయలు ఎంత రుచిగా ఉంటాయో అంతకంటే ఎక్కువ రుచిగా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. మనకి ఇందులో బెనిఫిట్ ఏంటంటే కడుపు నొప్పి కానీ గ్యాస్ కానీ అజీర్తి కానీ అస్సలు ఉండదండి, చాలా మంచిగా ఉంటాయి. ఇంకో చూసారు కదా, ఒక్క రోజుకే మనకి చక్కగా ఇలా గలగలలాడుతూ ఎండిపోతాయి. ఇలా ఎండిపోయిన ఈ మిరపకాయల్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకున్నారంటే మనకి నెలల తరబడి నిల్వ ఉంటాయి. పురుగు అనేది కానీ బూజు అనేది కానీ అస్సలు పట్టదు. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. వీటిని ఇప్పుడు ఎలా వేయించుకోవాలో కూడా మీకు చూపిస్తాను. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చల్ల మిరపకాయలను కూడా ఇందులో వేసేసి అటు ఇటు కలుపుతూ కలుపుతూ ఇలాగే కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. దీన్ని మనకి మజ్జిగతో పెడితే ఎంత పర్ఫెక్ట్గా వస్తాయి చల్ల మిరపకాయలు, అదే కలరు టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. ఈ మిరపకాయలకి మనకి ఒక్క చుక్క చల్ల కానీ పెరుగు కానీ అస్సలు అవసరం లేకోకుండా చాలా సింపుల్గా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మనకి లావు పచ్చిమిర్చి కావాలని కూడా లేదండి, సన్న పచ్చిమిర్చితో కూడా ఇలా పెట్టవచ్చు. చాలా సింపుల్ వే కదా. మీకు నచ్చిందా ఈ వీడియో? అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.